శ్రీమాత్రే నమః. శ్రీ మంగళగౌరీదేవ్యై నమో నమః. మంగళగౌరి నోములు అనేవి కొన్ని ప్రాంతాల్లో ఆనవాయితీగా ఉంటూ ఉంటుందండి. పెళ్ళైన 5 సంవత్సరాలు పెళ్ళైన అమ్మాయితో చేయిస్తూ ఉంటారు. మొదటి సంవత్సరం పుట్టింట్లోనూ మిగతావన్నీ కూడా అత్తగారింట్లోనూ చేసుకుంటూ ఉంటారనమాట. 5 సంవత్సరాల తర్వాత మనము ముత్తైదును పిలిచి చివరి వారము, అంటే ప్రతి సంవత్సరము చివరి వారము లేదంటే ప్రతి వారము కూడా ఏదైనా ముత్తైదును పిలిచి మనం భోజనం అది పెట్టి వాయనం అది ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కళ్ళకేమో 5 వారాలు ఐదుగురే ఉంటారు. ఒక్కొక్క వారము ఐదుగురు ముత్తైదువులే ఉంటారు. ఇంకా కొంతమందికి ఏంటంటే ఒక్కొక్క వారము పెరుగుతారనమాట. కొన్ని ప్రాంతాల్లో ఒక వారం 5, రెండో వారం 10, అట్లా 5 వారాలు ఉంటే 25 మంది, 4 వారాలు ఉంటే 20 మంది, అలా మంగళవారాలు పూజ అది చేసుకొని తాంబూలాలు అవి ఇచ్చుకుంటూ ఉంటారు. ఈ వ్రతం అనేది ఎందుకు చేస్తారంటే సౌభాగ్యం కోసము, సత్సంతానం కోసము చేస్తూ ఉంటారనమాట. పెళ్ళైన సంవత్సరం నుండి మొదలుపెట్టి 5 సంవత్సరాలు చేసుకోవాలి. మొదటి సంవత్సరం పుట్టింట్లో చేసుకోవాలి, తర్వాత 4 సంవత్సరాలు అత్తగారింట్లో చేసుకోవాలన్నమాట. ఇలా మేము కూడా, అంటే మాకు కూడా ఆనవాయితీ ఉంది. నేను కూడా 5 సంవత్సరాలు అసలు ఆటంకం లేకుండా ప్రతి సంవత్సరము చేసుకున్నాను. కరెక్ట్గా 5 ఇయర్స్లో నేను కంప్లీట్ చేసుకున్నాను. కాకపోతే ఉద్యాపన మాత్రం ఆడపిల్ల పెళ్లిలో చేసుకోవాలి. దానికి విధానం అది ఉంటుందండి. అదే అప్పుడు ఉద్యాపన చేసేటప్పుడు మనకి తెలుస్తుంది, పురోహితులను కనుక్కుంటే చెప్తారు. నాకు ఇద్దరు మగపిల్లలే కాబట్టి ఎవరైనా ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయినప్పుడు చేసుకోవాలని అనుకుంటున్నాను. మా బావగారు వాళ్ళ పిల్లలు అది ఉన్నారు కదా అప్పుడు. ఇంకా నేను కూడా అప్పటి నుండి ప్రతి సంవత్సరము ఒక వారమైనా చేసుకుంటూ ఉండేదాన్ని. అప్పుడు అంత పెద్దగా పూజలు అవి వచ్చేవి కాదు. ఈసారి అసలు అన్ని వారాలు కూడా చేసుకునే అనుగ్రహాన్ని అమ్మవారు ప్రసాదించారు. మొదలు పెట్టినప్పటి నుండి ప్రతి వారము చక్కగా 4 వారాలు గౌరీ పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఏదైనా కానీ మనం సౌభాగ్యం కోసం చేసుకుంటాం కాబట్టి అమ్మవారి అనుగ్రహం కోసం చేసుకోవడంలో తప్పు లేదని చేసుకున్నాను. అది కూడా ముందు రోజు సోమవారము 16 సోమవారాల వ్రతం అనేది మొదలు పెట్టుకొని చేసుకుంటున్నానండి. శ్రావణ మాసంలో మొదలుపెట్టాను నేను. చక్కగా 4 వారాలు స్వామివారిని పూజించుకున్నాను. ఇంకా అప్పుడు అమ్మవారిని గౌరీదేవిని కూడా చేసుకుంటాం కదా, హరిద్రా గణపతి పూజ, తర్వాత గౌరీదేవిని కూడా చేసుకొని పసుపుతో, ఇంకా శివలింగాన్ని ఏమో మట్టితోటి మనం చేసుకొని పూజ చేసుకుంటాం కదా. ఫస్ట్ టైం చేసినప్పుడు నేను అలా చేసుకోలేదు, గౌరీదేవిని అయితే చేసుకోలేదు. మామూలుగా శివయ్యకు గణపతికి పూజ చేసుకునేదాన్ని. ఈసారి గౌరీదేవిని కూడా సోమవారం పూజించాను కాబట్టి ఆ రోజు కదిలించలేదు. ఇంకా మంగళవారం కూడా కదిలించాము కాబట్టి చక్కగా మంగళగౌరి నోము చేసుకుందామని అలా 4 వారాలు చేసుకున్నాను అనమాట. అది కూడా ఆటంకం లేకుండా రావడం అనేది చాలా చాలా విశేషం కదండి. చక్కగా చేసుకున్నాను 4 వారాలు కూడా. ఇంకా ఈరోజు ఏకాదశితో కూడి వచ్చిన మంగళవారము, ఇంకా ఆరుద్ర నక్షత్రం చూడండి ఎంత మంచి రోజు వచ్చిందో మనకి చివరి వారం అయితే. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. అందరినీ కూడా నేను ఈ మధ్యకాలంలో పూజిస్తూ ఉన్నానన్నమాట చక్కగా. ఇంకా సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారాలు కూడా నేను పూజించుకుంటూ ఉంటాను. స్వామివారిని ఉద్దేశించి తమలపాకు దీపారాధన వెలిగించుకుంటాను. 6 తమలపాకుల పైన 6 దీపాలు కానీ లేదంటే ఒక దీపం కానీ వెలిగించుకుంటూ ఉంటాను. ఇంకా ఈ మధ్య కాలంలో రుణ విమోచనం కోసము కందిపప్పుతో దీపారాధన అనేది చేసుకుంటూ ఉన్నాను.
సో స్వామివారికి తమలపాకు పైన ఒక రాగి ప్లేట్లో కందిపప్పు వేసి దానిపైన ఒక ప్రమిదలో ఆవు నెయ్యి వేసి 6 ఒత్తులు వేసి వెలిగించుకుంటూ ఉన్నాను అనమాట. సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకొని అభిషేకాలు అవి చేసుకొని ఇంట్లోనే అనమాట. ఇంకా చక్కగా అష్టోత్తరము, కరావలంబ స్తోత్రము ఇవన్నీ కూడా చదువుకొని స్వామివారికి నేను ఈ దీపారాధన అనేది వెలిగించుకుంటూ ఉన్నాను. ఇలా మనం ఏదైనా కోరిక సంతానం కోసం కానీ, వివాహం కోసం కానీ, లేదంటే వేరే ఏ కోరికలు ఉన్నా కానీ ఆ కోరిక తీరాలని స్వామివారిని ఉద్దేశించి ఈ దీపారాధన అనేది హోర టైం అనేది ఉంటుందన్నమాట. మంగళవారం హోర టైం అనేసి ఉదయం 6 to 7, మధ్యాహ్నం 1 to 2, ఇంకా సాయంత్రం ఏమో 8 to 9 అనుకుంటానండి. ఆ టైంలో కూడా వెలిగించుకోవచ్చు. అప్పుడు ఇంకా పవర్ఫుల్గా ఉంటుందని చెప్తారు ఆ టైంలో వెలిగిస్తే. మనం మరీ మిట్ట మధ్యాహ్నం 1 to 2 అనేది మనం ఎక్కువగా చేయలేము. ఇంకా 8 to 9 అనేది కూడా, అంటే ఇలాంటి అన్ టైం ఉన్నవన్నీ కూడా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. అలాంటి వాళ్ళు ఇప్పుడంతా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇంకా వేరే ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు ఆ టైంలో యూజ్ చేసుకోవచ్చు. మనము ఇంట్లో ఉండేవాళ్ళు కుదిరితే ఉదయం వెలిగించుకోవచ్చు 6 to 7. నేనైతే మామూలుగా పూజ చేసుకొని అప్పుడే వెలిగించుకుంటూ ఉంటాను. ఇన్ని వారాలని అనుకుని వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. మీరు అనుకున్న కోరిక అయితే తప్పకుండా స్వామివారు నెరవేరుస్తారు నమ్మకంతో చేస్తే. సో నేను మామూలుగా వెలిగించుకుంటూ ఉంటానన్నమాట. వెలిగించుకొని మామూలుగా రుణ విమోచన స్తోత్రము, అంగారక స్తోత్రము, ఇంకా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకుంటానన్నమాట. ఇంకా ముందు రోజు శివయ్యను పూజించుకున్నాను కదా, 16 సోమవారాల వ్రతం అనేది చేసుకున్నాను కాబట్టి గౌరీదేవిని కూడా చేసుకున్నాను కదా, అమ్మవారిని కదిలించకుండా ఈరోజు కూడా అమ్మవారిని మంగళగౌరీదేవిగా ఆహ్వానించుకొని అమ్మవారికి కూడా అష్టోత్తరము అంటే షోడశోపచార పూజ, అష్టోత్తరము, కుంకుమార్చన అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా ఏకాదశి కావడంతో వెంకటేశ్వర స్వామిని కూడా పూజించుకున్నాను. ఇంకా ఇవాళ ఆరుద్ర నక్షత్రం కూడా ఉంది కాబట్టి నటరాజస్వామి బొమ్మ అనేది నా దగ్గర ఉంటుందండి, అది పెట్టుకుంటానన్నమాట. కొంచెము నటరాజస్వామి నక్షత్రము ఆరుద్ర నక్షత్రం అని అంటారు. సో అందుకని చిదంబరంలో ఉన్నట్టుగా కొంచెం స్వామివారిని భావించుకొని పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆరుద్ర నక్షత్రం నాకు గుర్తుండి నేను పూజ చేసుకుంటే మాత్రం అలా స్వామివారిది జస్ట్ డెకరేషన్ కోసమే పెట్టుకుంటాను. అంటే పూజా మందిరంలో స్వామివారిని చక్కగా అలా పెట్టుకుంటాను, జస్ట్ ఒక పువ్వు అలంకరణ చేస్తాను. పూజ అంతా కూడా శివలింగానికే చేసుకుంటాను అనమాట. ఇంకా చక్కగా గౌరీదేవికి, శివయ్యకు, లక్ష్మీనారాయణలకు, ఆంజనేయ స్వామికి మంగళవారం కావడంతో తమలపాకు పైన సింధూరంతో శ్రీరామాని రాసి హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకుంటానన్నమాట. ఇంకా తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి, ఇలా వీళ్ళందరికీ కూడా చక్కగా పూజ అనేది చేసుకుంటానండి. ఈసారి కూడా చక్కగా 4 వారాలు చేసుకునే అనుగ్రహము అమ్మవారు ప్రసాదించారనమాట. చక్కగా పూజ అది చేసుకున్నాను. అందరినీ కూడా చక్కగా మనస్ఫూర్తిగా అభిషేకాలు అవన్నీ చేసుకొని పూజ అది చేసుకొని దీపాలు వెలిగించుకొని నాకు కుదిరినంతలో పుష్పాలతో అలంకరణ ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇలా ఈసారి 4 శ్రావణ మంగళవారాలు, 4 శ్రావణ శుక్రవారాలు, సోమవారాలు, శనివారాలు కూడా అంటే శుక్రవారాలు 5 వచ్చాయి, శనివారాలు కూడా 5 వచ్చాయి అనమాట. అన్నీ కూడా చేసుకున్నాను అనమాట చక్కగా. 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 5 శుక్రవారాలు, 5 శనివారాలు వచ్చాయన్నమాట. చాలా చాలా విశేషంగా ఈసారి చక్కగా చేసుకున్నానండి. ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహం అని భావిస్తూ ఉన్నాను. ఆ అమ్మవారు మన అందరికీ కూడా అఖండ సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి. అందరూ కూడా బాగుండాలనేసి, ఎప్పుడు కూడా మనం ఒక్కళ్ళమే బాగుండాలని అనుకోవడం కంటే కూడా అందరూ బాగుండాలి అని అనుకుంటే చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. అలానే నేను పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా చక్కగా అమ్మవారికి చెప్పుకొని పూజ చేసుకొని ఆ తర్వాత నేను ఒకళ్ళింటికి తాంబూలానికి వెళ్ళానన్నమాట. వాళ్ళు వాయనం ఇస్తామని పిలిచారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాయనం తీసుకొని వచ్చిన తర్వాత మా తమ్ముడు భార్య తను కూడా 4వ సంవత్సరం నోము నోచుకుంటుందన్నమాట. భోజనానికి పిలిచిందనమాట. సరే చక్కగా వెళ్ళేసి భోజనం చేసుకొని వచ్చానన్నమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఈసారి చక్కగా 4 వారాలు తాంబూలాలు నేను తీసుకున్నాను, ఇచ్చుకున్నాను. ఇంకా కాటుక కూడా పెట్టుకున్నాను. శ్రావణ మంగళవారం నోముల్లో కాటుక చాలా విశేషమండి. చాలా చాలా బాగా అనిపించింది. అసలు మంట అనేది రాలేదు, చక్కగా చేసుకున్నారనమాట కాటుక అనేది కూడా పట్టిన వాళ్ళు.
శ్రావణ మంగళ గౌరీ నోము కాకుండా మామూలుగా మంగళవారాలు గౌరీదేవిని ఆరాధించడం వలన మనకి అమ్మవారు అఖండ సౌభాగ్యాన్ని, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందన్నమాట. చక్కగా మనము ప్రతి మంగళవారము లేదంటే నిత్య గౌరీగా నిత్యము చేసుకోవచ్చండి గౌరీ పూజ అనేది. సో ఇలా నేను శ్రావణ మాసంలో వచ్చిన చివరి మంగళవారం రోజు మంగళగౌరి పూజ అనేది చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్.